రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కర్కాటక వారి యొక్క మాస ఫలితాలు ఈ కర్కాటక రాశివారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఈ రకంగా యాభై శాతం సుఫలితాలని యాభై శాతం ప్రతికూల ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మార్చి మాసంలో అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది ముందుగా అనుకూల గ్రహాల యొక్క ఫలితాలుగా మనం పరిశీలిస్తే ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి పద్నాలుగు తర్వాత భాగ్యభావంలో అనగా మీనరాశిలోనికి ప్రవేశించే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబ పరమైనటువంటి లాభాలు మీరు అందుకోగలుగుతారు స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు రాజకీయ నాయకులకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదోన్నతులు కానీ లేకపోతే అధిక లాభాలు కానీ లేకపోతే జీతపత్యాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది అధికారుల నుంచి పూర్తి సహకారము వారి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు సూర్యభగవాను అనుకూలత వల్ల ఇక స సమ భాగ్యాధిపతి గురువు లాభభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు మరి కర్కాటక రాశి వారికి పదకొండవ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది విద్యారంగంలో పరీక్షలు రాసిన విద్యార్థులకు ఎక్కువ ఫలితాలు అనగా ఊహించిన దానికంటే అధిక ఫలితాలను లాభ లాభపూరితమైనటువంటి ఫలితాలను అందుకునే వాతావరణం కనిపిస్తుంది పోటీ ప్రపంచంలో మంచి విజయాలను నూతన అవకాశాలను అందుకుంటారు విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా శుభ ఫలితాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగంలో అధిక లాభాలు సమాజంలో గుర్తింపు పేరు ప్రఖ్యాతులు మీరు చేసిన చిన్న పనికి కూడా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది ఈ రకంగా ఒక మంచితనాన్ని కూడా మీరు పొందగలుగుతారు సంతృప్తికరమైనటువంటి పనులు చేసి మీరు ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ లాభాధిపతి అటువంటి శుక్రుడు భాగ్యంలో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆయన భాగ్యాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు విందు వినోదంలో పాల్గొంటారు స్త్రీజన సహకారంతో మీరు సంతోషకరమైనటువంటి వాతావరణ వాతావరణాన్ని ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు తృతీయ భావంలో కన్యా రాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో సాగుతోంది ఈ మార్చి మాసంలో కూడా కేతువు అలాగే సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది నిరాడంబరంగా వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మీరు అనేక కార్యక్రమాలు పూర్తి చేసి విజయాల్ని సుభలితాలని అందుకోగలుగుతారు భగవంతుని ఆశస్సులు మీకు తోడ్పడుతుంది తీర్థయాత్ర లాంటివన్నీ కూడా చేసి మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి రవి గురువు శుక్రుడు కేతువు నాలుగు గ్రహాలు సహకరిస్తూ యాభై శాతం సుభలితాలని లాభాలని అవకాశాలని అందిస్తున్నాయి మరి ప్రతికూలంగా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇందులో ప్రధానంగా దశమ పంచమాధిపతి అయినటువంటి అనగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది వాహన సమస్యలు భూ సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది అధికంగా ఖర్చు పెట్టాల్సిన వాతావరణం కనిపిస్తుంది తృతీయ వ్యాయాధిపతి అటువంటి బుధుడు భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు బుధుడు భాగ్యభావంలో సంచరించినప్పుడు కొంతమంది జన సహకారం మీకు పూర్తిగా లోపిస్తుంది మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది అధిక ఖర్చులు అశుభవార్తలు అసౌకర్యాలు వ్యాపారంలో నష్టాలు ఇలాంటి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వారిగా కనిపిస్తుంది సప్తమ వ్యాయాధిపతి శని భగవానుడు ఈ నెలంతా కూడా భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి మోకాల నొప్పులు నడుము నొప్పులు మెడ నొప్పులు లాంటి కీళ్ళ నొప్పులతో మీరు ఇబ్బంది పడే సూచన కనిపిస్తుంది కొంతమంది జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు చిన్న చిన్న అవమానాలు కష్టాలు కూడా మీరు ఎదుర్కోక తప్పు అనిపిస్తుంది ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కొన్ని కార్యక్రమాలు ఆటంకాల ద్వారా ఆగిపోతాయి కొంతమంది దురాశా పనుల విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు కుజుడికి బుధుడికి శనికి రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి కానీ చాముండి అమ్మవారికి కానీ కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించండి అష్టమ శని దోషం నుంచి బయటపడ్డానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిరంతరం బిల్వాష్టకం చదువుకోండి భాగ్య బుధ దోషం నుంచి బయటపడడానికి బయటపడ్డానికి స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి వేయములో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి అలాగే మీ కుటుంబంలో కుటుంబంలోపంజే పని వారికి కందిపప్పును దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశివారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మకర రాశి వారికి ఐదు గృహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి అధికంగా శుభలితాలను అందిస్తున్నాయి అరవై ఐదు శాతం శుభలితాలు రావడానికి అవకాశం ఉంది మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని అందిస్తున్నాయి ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో మకర రాశి వారికి అనుకూలంగా సంచరించే గ్రహాలు వాటి వల్ల వచ్చే ఫలితాలని అనగా సుఫలితాలని కనుక మనం పరిశీలిస్తే ప్రధానంగా అష్టమాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు మార్చి పద్నాలుగు తర్వాత తృతీయ భావంలో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల జనసాకారం బాగా ఉంటుంది అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు తండ్రి సహకారం పుష్కలంగా లభిస్తుంది రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంది నిరుద్యోగులు ఉద్యోగాలను అందుకుంటారు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది మరి శత్రుర్థ లాభాధిపతినటువంటి కుజుడు నెలంతా కూడా సష్టమభావంలో మిదునరాజులను సంచరిస్తున్నాడు కనుక కుటుంబం కోసం భూములు కొనుగోలు చేయడం లేకపోతే వాహనాలు కొనుగోలు చేయడం తద్వారా అధికంగా సుఖాన్ని లాభాన్ని పొందగలుగుతారు కోర్టు వివాదాలు సైతం పరిష్కరించుకోగలుగుతారు పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకోగలుగుతారు కొంతమంది శత్రువుల మీద మీరు విజయాన్ని పొందడం లేకపోతే శత్రువులు మితులుగా మారే వాతావరణం కనిపిస్తుంది తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమభావంలోనే వృషభరాశుల సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు సహకారం పొందుతుంది అనగా కార్యరూపం దాలుస్తుంది సంతానం అభివృద్ధి పొందులో ముందుకు సాగుతుంది జన సహకారం పుష్కలంగా లభిస్తుంది విద్యార్థులకు సౌఫలితాలు వస్తాయి విద్యారంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అందుకోగలుగుతారు సమాజంలో గుర్తింపు కూడా పొందడానికి అవకాశం ఉంది పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈయన అంతా కూడా ఆత్మీయుల సహకారం బాగా ఉంటుంది ఆత్మీయులతో కలయడం వల్ల మీరు సంతోషంగా కాలం గడుపుతారు సంతానం విషయంలో మీరు సంతోషంగా ఉండగలుగుతారు స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు బాగా ఉంటుంది జనసాకారం బాగా ఉంటుంది ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు మంచి లాభాలు పొందగలుగుతారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను మకర రాశి వారికి సూర్య భగవానుడు కుజుడు గురువు శుక్రుడు రాహువు ఈ ఐదు గ్రహాలు అధికంగా శుభ ఫలితాలని లాభాలని ఆదాయాన్ని అవకాశాలని అందిస్తున్నాయి అలాగే ఈ మకర రాశి వారికి మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తే వాతావరణం ఉంది ఇందులో ప్రధానంగా సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది వ్యాపారస్తుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది వ్యాపారం అనుకున్నంతగా ముందుకు సాగదు కొన్ని ఆటంకాల వల్ల అది వాయిదా పడే సూచన కనిపిస్తుంది మీకు రావాల్సిన ఆదాయం కూడా కొన్ని సందర్భాల్లో చేతికి అందకుండా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది పోటీ ప్రపంచంలో కొన్ని విషయాల్లో మీరు వెనకడుగు వేయాల్సిన వాతావరణం కూడా కనిపిస్తుంది జన్మరాశ్రాధిపతి ద్వితీయాధిపతి అయిన శని భగవానుడు ద్వితీయంలో కుంభరాశిలో సంచరించడం వల్ల మకర రాశి వారికి ఏళ్ళనాడు శని రెండు భాగాలు అయిపోయింది చివర భాగంలో ఉన్నారు ఈ రకంగా మీ మాటల వల్ల అపార్థాలు పనివారి యొక్క సహకార రూపం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు కొని తెచ్చుకున్న వారు అవుతారు వ్యవసాయ రంగంలో కానీ కొన్ని కార్మిక సంఘాలలో పనిచేసే వారికి కొన్ని ఇబ్బందులు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇక భాగ్యంలో కన్యా రాశిలో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి కొన్ని విషయాల నిరాశని కలిగిస్తాయి కొన్ని కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురవుతాయి మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి కాను మకర రాశి వారు తప్పనిసరిగా పుదునికి శనికి కేతువుకి పరిహారాన్ని నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి అలాగే ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వర స్వామిని సందర్శించి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే అర్చనాది కానీ అభిషేకాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల నువ్వుతో దీపారాధన చేయండి ఇక తృతీయ దోషం నుంచి సీతారామచంద్ర సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారిని స్వామివారిని సందర్శించి తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి స్తోత్రాన్ని చదువుకోండి ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు నమస్కారం